లాభం లేదురా.
అట్టగానయ్యా. ఎట్టగో బయలుదేరాం కదా, వెళ్ళొచ్చేద్దాం బాబు. ఓ పని అయిపోయినట్టుంటుంది.
నీ పని అయిపోతుందని చూస్తున్నావు, అసలు పని నీకా నాకా?
పోనీ ఇంటికి వెళ్ళిపోదాం బాబు.
ఇంటికి వెళ్తే అవసరం వస్తే అంత దూరం నుంచి అంత దూరం నేను చావలేనురా. నా బాధ నీకేం తెలుస్తుంది?
పోనీ కాసేపు ఇక్కడే ఉందాం బాబు.
ఇక్కడే ఉంటే అక్కడ పని ఏమవుతుంది? ఏమిటి అలాగే ఆకాశం వెంక చూస్తానే ఉంటా? ముందు నా పని అయ్యేటట్టు చూడు.
నమస్కారం అండి. నమస్కారం నమస్కారం.
ఇంటికి వెళ్ళి మోటా ముళ్ళు సర్దుకునుండు. అడవుల్లోకి అరేబియా సముద్రంలో ట్రాన్స్ఫర్ చేయిస్తున్నా.
అదేమిటి బాబు, అంత పాపం నేనేం చేశాను?
ఏమీ చేయలేకపోయావు, అదే నువ్వు చేసిన పాపం. నా కడుపు కదిలించలేని డాక్టర్ నువ్వేం డాక్టర్ అయ్యా?
ఏమిటండి, నాలుగు పొట్లాలు ఇచ్చాను కదండి.
ఇచ్చావు 4 పొట్లాలు. ఒక పొట్లం వేసుకున్నాను, రెండోది వేసుకున్నాను, మూడోది వేసుకున్నాను, నాలుగోది వేసుకున్నాను.
అదేమిటి బాబు, ఒక్క పొట్లం వేసుకుంటే చాలు సంచి దులిపినట్టు దులిపేయాల్సిందేనే మరి.
దులపలేదే మరి. ఇదిగో సాయంకాలంలోగా నా పని జరిపించేవా సరే సరే, లేకపోతే
అమ్మమ్మ అలా చెప్పించకండి. మీ కడుపు కదలలేదని నా కడుపు కొట్టకండి. సాయంకాలంలోగా మీ చేత అమ్మయ్య అనిపించే పూచి నాది. వస్తానండి.
రండి బాబు, కాసేపు అలా హాల్లో కూర్చున్నాం.
ఏమిటా ఎదవరకు అలా భయపెడితే పని జరుగుతుందనా?
అబ్బాయి నేను కదా, లోపలేదో కుక్క.
ఒక్క కారంతి. ఒరే నాగులు, ఆ కర్రలా పట్రా.
బాబు బాబు, అసలు ఏం జరిగిందంటే రేపు రెండో ఆట అయిపోయిన తర్వాత మేము ఇద్దరం ఆలు ఉడుతున్నాం బాబు.
తర్వాత
మమ్మల్ని చూడకుండా మా శివాత్రం మా ఆలు తాళాలు తీసుకెళ్ళిపోయాడు.
తర్వాత
తప్పనిసరి మేము ఇద్దరం రేత్రంతా హాల్లోనే ఉండిపోయాం.
ఆ తర్వాతే
ఆ తర్వాతే అంటే
ఇదిగో అసలు పాయింట్ దగ్గర మడతేస్తున్నావు నువ్వు. ఆ తర్వాత ఏం జరిగిందిరా?
ఏం కాలేదు బాబు, శిరోమూల నిద్రపోయాం.
ఏం కాలేదు. ఏది అసలు ఏం కాలేదు. ఏది ఎందుకు పనికొస్తారా మీరు? చుక్కలాని పిల్ల పక్కనుంటే నిద్రలా పట్టిందిరా మొద్దేదవా. ఏ సీతల, నిన్ను మీ బాబు ఇడికించి పెళ్లి చేయాలనుకుంటున్నాడా? వద్దా, పరీక్షలు తప్పాడు.
అమ్మగారు, ఈ కుప్ప కూలిపోవడాలేంటి అమ్మగారు?
శుభం అని పొద్దుటే వీధిలో అడుగు పెట్టేసరికి బూడిద గుమ్మడికాయ మొహం వేసుకుని వెధవ ముండరు తయారు. వెధవ శకునం వెధవ శకునం అని. ఇలాంటి తలచెడ్డ వెధవలు వీధిలోకి అడుగు పెట్టకూడదని గవర్నమెంట్ రూల్ పాస్ చేసినా బాగుండు. పదండి, ఇంకా చూస్తారే, పదండి.
ఇదిగో ఈ అలంకారం పూర్తయిందా?
మీకు అన్నిటికీ తొందరే.
8:30 లోపు ఇంట్లో దిగాలని ఆ పంతులు ముహూర్తం పెట్టి తెచ్చింది.
ఏమలాలిగా
ఏమలే గాని ఎక్కి చావు.
కర్మ కర్మ, ఎక్కేవలేగానే దిగితావు.
ఏమైందండి?
నీ బొందైంది, అటు చూచావు దరిద్ర పొడిచెక్కును. ఇప్పుడు వెళితే వాళ్ళ నువ్వు ముండమొస్తావు. రా లోపలికి.
ఆ చచ్చిన దాంతో పాటు నువ్వు పతి సగమనం చేస్తే అవచ్చుగా. ఈ విధికి పేడ వెరగడయ్యేది.
కనక మహాలక్ష్మి కాపాడతాలి. పదండి పదండి. శుభం.
ఇంకేం శుభం, ఐదారు శుభం.
ఏమయ్యా, పెళ్ళం తెచ్చిన వ్యధముండడివి ఇంట్లో పడి ఆడవక వీధిని పడి ఆడవడు ఎందుకు?
ఈ కాలనీకి ఏం నరసింహ దాపరించాడు.
సీతారాధ అనుకుంటూ ఇంట్లో కాలక్షేపం చేసుకోగల విధులు పట్టం దేనికి?
ఏముంది, వయసు బింకం ఉందిగా, ఏ డొంకలోనో రంకు సాగిద్దామని బయలుదేరి ఉంటాడు.
ఇంతోటి సినిమాకి వాళ్ళ పోస్ట్ ఎందుకని బ్యాక్ తిరగండి.
ఆగండి. మీరు మగవాళ్ళ పగవాళ్ళ, పశువులా శిశువులా, పురుషులా పురుగులా? మీరు మగవాళ్ళయ్యుండి సాటి మగాణ్ణి ఈటెల్లాంటి సూటిపోటి మాటలతో తూట్లు పొడుస్తారా?
పొడుస్తారా?
అతని భార్య చనిపోవడం అతని తప్ప?
తప్ప.
వెధవముండడవడం అతని తప్ప?
తప్ప.
రేపు మీ పెళ్ళాలు కూడా చస్తే మీ పరిస్థితి కూడా ఇదేనని తెలుసుకోండి.
తెలుసుకోండి.
నీ మెళ్ళో తాళి, ఇంట్లో ఆలి లేదనేగా వీళ్ళు నిన్ను అన్ని మాటలంది. ఈ క్షణం నుంచి నీకు అవన్నీ ఉంటాయి.
ఉంటాయి.
ఆరు.
వద్దు పారు, వద్దు. భారత పురుషుడికి ఒకే తాళి ఒకే ఆలి అన్నారు. అదిగాక నువ్వు చేస్తున్న ఈ త్యాగాన్ని తట్టుకునే శక్తి నా ఈ తొక్కలో గుండెకి లేదు పారు, ఈ తొక్కలో గుండెకి లేదు పారు, లేదు పారు, లేదు.
ఆపండి మీ తొక్కలో కబుర్లు. వంచు తల, చదవండి మంత్రాలు.
ఓం రుక్మిణీ సత్యభామాయ నమః. ఓం పద్మావతి అలివేలుమంగాయ నమః. ఓం గౌరీ గంగాయ నమః.
అమ్మగారు, మీరు ఎక్కడికో వెళ్ళిపోయారు.
ఇప్పుడు చెప్పండి రా, వీడు పుణ్యపురుషుడా కాదా?
కాదా?
దీర్ఘ సుమంగళుడా కాదా?
కాదా?
నిత్య సుమంగళుడా కాదా?
కాదా?
అది అది పద. నీకు తోడుగా, నీ పిల్లలకు నీడగా, కొండంత అండగా నేనుంటాను.
నేనుంటాను.
పద.
పద.
లే బావా, ఇంకా కూర్చున్నావేంటి? వెళ్ళు.
నల్లగుడ్డం చూస్తేనే నా కళ్ళు తిరుగుతున్నాయి. గుండె చూడు, గుళ్ళో గంటలాగా ఎలా కొట్టుకుంటుందో.
లే బావా లే.
వెళ్తానుండవే, పక్కనే ఆ పోలీసుడు ఒకడు.
కర్మ నా కర్మకాలి పెట్టుకున్నాను.
మహంకాళి గారు, మీరు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా?
దొంగను చూసినట్టు చూస్తున్నాడు.
బోల్డంత ఉందండి, కానీ చెప్పనండి.
ఏ?
ఎందుకంటే మరి బోల్డంత డబ్బు వేసి ప్లేట్ పెట్టున్నాను కదండి.
ఓహో, మిస్టర్ బాలరాజు, బాలరాజు,
రే బాలరాజా, ఏటా గుసగుసలు? అవతల మన జడ్జి గారు పెడుతున్నారు.
ఆర్డర్ ఆర్డర్, నువ్వు అలా పిలవకూడదు.
అలాగా? ఏమండి అలా పిలకూడదని బాలరాజు నాకేం చెప్పలేదే.
కృష్ణ, నాకేదో బీపీ పెరిగినట్లేదు.
బీపీ లేదు, బీపీ లేదు, లే బావా లే.
పూర్వం రోజుల్లో జడ్జిల్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ని చూస్తే భయం వేసేది. ఇప్పుడు అసలు క్లయింట్లను చూస్తేనే భయం వేస్తుంది. పైగా పేరు Mahankali. Very bad name sir.
ఇక మీరు మొదలెడతారా?
Yes sir. నా క్లయింట్ మహాత్మా గాంధీ.
అయ్య బాబోయ్, వీడికి నా పేరే గుర్తులేదు.
నీ పేరు నాకు గుర్తులేకపోవడం ఏమిటయా, భలేవాడివి. నీ పేరు అమ్మవారు.
అమ్మోరేటయ్యా బాబు మహంకాళి.
అమ్మవారన్నా మహంకాళి ఒకటేనయ్యా. కళ్ళు పోతాయి, చంపలేసుకో చంపలేసుకో. నాకు నీ పేరు గుర్తుంది, నువ్వు తెగేసిన తల గుర్తుంది.
అయ్య బాబోయ్, తల నేను నరకడం ఏంటయ్యా బాబు?
తల నరకటం కాదయ్యా, తల కాదు, వల కల, అరటి గెల.
ఓర్నిందాగలయ్యా, ఆడెవడో దొంగ నరికేశాడయ్యా నా తోటలో గెల.
షటప్! లాయర్ని నేనా నువ్వా? Your honour, ముద్దాయి మహంకాళి ఉరఫ్. నీ ఒరిజినల్ పేరేంటన్నావు?
రే ప్లేడరు, నేను పోడా.
Order order. Your honour, ఒక పవిత్రమైన కోర్టులో ఒక రెస్పాన్సిబుల్ లాయర్ని పట్టుకుని నీ నోరు పడా అని అంటున్నాడంటే ఇతనెవరో టెర్రరిస్ట్ అన్న అనుమానం.
ఏంటి టెర్రరిస్టా?
ఎస్, ఇతని ముఖం చూస్తుంటే అరటి గెలలే కాదు, దుబాయ్కి అమ్మాయిలు సప్లై చేసేవాళ్ళ లేడు.
ఏంటి నేనా?
పోతే your honour, ఇతనికి అంతర్జాతీయ మాఫియా గ్యాంగ్ తోనూ టెర్రరిస్టులతోనూ సంబంధం ఉందన్న అనుమానం. పంజాబ్ లో జరుగుతున్న గొడవల దగ్గర నుంచి డార్జిలింగ్ లో గూర్ఖాల గొడవల వరకు, కాశ్మీర్ లో కలహాల దగ్గర నుంచి శ్రీలంక అల్లర్ల వరకు చార్లెస్ శోభరాజ్ తీహారీ జైలు నుంచి పారిపోవడంలోనూ మహంకాళి హస్తం ఉందని తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయని నా అభిప్రాయం.
అయ్య బాబోయ్, ఈనాడు ఉదయం ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రభ పత్రికల్లో వచ్చే హెడ్లైన్ కేసులన్నీ నా మీద పెట్టేస్తున్నాడు బాబోయ్. ఇక నాకు రాష్ట్రపతి క్షమాభిక్ష కూడా ఉండదేమో
అందుచేత your honour, ఈ అంతర్జాతీయ హంతకుడికి IPC 302 section ప్రకారం ఉరిశిక్ష విధించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
బాబోయ్. బావా నరికేస్తానయ్యాలా?
నా మాట
అమ్మో
రే బాలరాజు, నా డబ్బు వేసేసి నన్నే కేసులో ఇరికిస్తావంట్రా? ఒక్క ఏటుతో నీ తలతెగ అవతల పడకపోతే నా పేరు మాంకాలే కాదురా. ఊళ్ళో వాళ్ళు చెప్పారు,
ఓ దేవుడు, అమ్మో మా బావ చంపేస్తాడేమో.
ఆడికెందుకు కేసు ఇచ్చావు?
ఈ అరటి గెలకే ఒప్పుకోకుండా అడుపు తినపోయేది. అబ్బా, అయినా అణాకి అర్ధనాకి జీళ్ళకి జంతుకులకి కేసులు ఒప్పుకుంటే ఇలాగే అడుస్తాయి.
గాంధీ వమ్ము ధరించి పల్గునుడో. అయ్యో
గాంధీ లేదు, గడిది గుడ్డు లేదు. అవతల మహంకాళికి పూనకం వచ్చింది,
చా, అలాగా? ఏడు ఒకసారి చూపించు, దండం పెట్టుకుంటాను.
నరికేస్తాడంట బావా.
అయ్యో పాపం, ఎవరినో?
ఎవరినంటే నిన్నే.
నన్నా?
నన్ను వదులు ప్లీజ్, నన్ను వదులు ప్లీజ్.
నిన్నొదలను, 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 నీ తల నేను నరికేస్తాను.
నన్ను వదులు ప్లీజ్, నన్ను వదులు ప్లీజ్, నన్ను వదులు.
నిన్నొదలను, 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 నీ తల నరికే తీరుతాను రా.
నీ పని చెప్తా.
నరికేసి ఏ కీలు కాకీలు తీసేసి కాకులకే గడ్డలు చేస్తాను రా.
చచ్చినాడు.
నేనంటే ఎవరు అనుకున్నావురా? అమ్మా!
నన్ను వదిలేయండి, నన్నేం చేయకండి, పారిపోతున్నాడు. అమ్మా, అబ్బా, అమ్మా, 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 బాబాయ్.